అనంతపురం నగరంలోని గౌరీ కాంప్లెక్స్లో కొంచెం హట్కే సినిమా యూనిట్ సందడి చేశారు. శుక్రవారం అనంతపురం నగరంలోని గౌరీ కాంప్లెక్స్లో సినిమా రిలీజ్ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా సినీ తారలు సందడి చేశారు. ప్రధానంగా అనంతపురం జిల్లాకు చెందిన నటీనటులు ఉండడంతో ఈ సినిమా అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంది. కొత్త సినీ తారలతో ఈ చిత్రాన్ని నిర్మించామని ప్రతి ఒక్కరూ ఆదరించాలని సినీ యూనిట్ కోరారు. కామెడీతో కూడిన అనేక అంశాలను ఇందులో పొందుపరిచారని సినిమాను ఆదరించాలని కోరారు.
ప్రొడక్షన్ డిజైన్ చేశాను అనమాట. ఈ మూవీ మేమంతా మోస్ట్ ఆఫ్ the shooting అంతా అనంతపూర్లోనే చేసాము. అనంతపూర్ నియర్ బై విలేజెస్ ఉంటాయి కదా, ఎల్లుట్ల, నడింపల్లి, అలా నియర్ బై విలేజెస్లోనే చేసామన్నమాట. అనంతపూర్లో కూడా సీటు, ఇంకా మనకు శుభం గ్రాండ్ అలాంటి ప్లేసెస్లో అంతా చేసాము. ఇక్కడ పాపం జనాలందరూ కూడా బాగా రెస్పాండ్ అయ్యారు మాకు షూట్ మొత్తంకి. అండ్ మీరు మూవీకి వెళ్తే 2 అవర్స్ కంటిన్యూస్గా బాగా నవ్వుకొని పెద్ద స్మైల్తోనే బాగా వస్తారు. Please do support in theatres.
మీకు ఎందుకు అనిపించింది అనంతపూర్లోనే ఇక్కడ లొకేషన్స్ ఉన్నాయనిపించిందా, లేకపోతే ఎందుకు చేయాలి?
అంటే మందరము ఈ మూవీ తీసిన వాళ్ళంతా most of the people we were born in Anantapur అనమాట. ప్లస్ మన సైడ్ కూడా చాలా చాలా మంచి లొకేషన్స్ అవన్నీ ఉన్నాయి. అందరూ వెళ్ళి అటు సైడ్ కోస్తా సైడ్ తీస్తారు, గ్రీనరీ అంటే అంతా తీస్తారు. కానీ మన సైడ్ కూడా చాలా మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి. అండ్ ఎక్కడ మూవీస్లో ఎక్స్ప్లోర్ చేయని లొకేషన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ కూడా మనం ఒక మంచి సినిమా తీసి దానికన్నా బెటర్గా తీయచ్చు అని మా ఒపీనియన్. అందుకనే మన చుట్టూ ఉన్న లొకేషన్స్లోనే తీసామన్నమాట. ప్లస్ మన నేటివిటీ కూడా బయట అంత ఎక్కువగా చూపించలేదు బయట ఎక్కడ. సో మీరు గమనించినట్టయితే మూవీలో డైలాగ్స్ అవన్నీ కూడా మన నేటివిటీకి చాలా దగ్గరలో ఉంటుంది.
మన అనంతపూర్ నుంచి ఎంతమంది యాక్ట్ చేశారు మేడం?
మనకు రాము ఉన్నాడు, లడ్డు ఉన్నాడు, మోస్ట్ ఆఫ్ 60% ఆఫ్ కాస్ట్ క్రూ మొత్తం అనంతపూర్ వాళ్ళే.
60% అనంతపూరే. కెమెరామ్యాన్.
40% అటు సైడ్ నుంచి ఉన్నారనమాట. సినిమాటోగ్రాఫర్, ఎడిటర్ అందరూ అనంతపూర్ వాళ్ళే, డైరెక్టర్ అనంతపూర్ వాళ్ళే.
సినిమా స్టోరీ ఏం మేడం?
స్టోరీ ఏంటంటే ఒక నలుగురు పీపుల్ ఉంటారనమాట. వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ లొకాలిటీస్ నుంచి ఉంటారు. వాళ్ళందరూ ఎలా మీట్ అవుతారు, ఎలా సినిమా తీస్తారు, అసలు సినిమా తీస్తారా లేదా, అది ఎలా ఉంటుంది అన్నదే మన మూవీ స్టోరీ.
అది మొత్తం అంటే చాలా ఓకే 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 సరే.
నువ్వు మళ్ళీ చెప్తావా? నువ్వు మళ్ళీ చెప్తావా?
అంటే ఇక్కడే. ఓకే ఓకే. నా పేరు రాము. నేను క్రూ మెంబరు దీంట్లో. చాలా వర్క్స్ చేశాను అనమాట. At the same time acting కూడా చేశాను. కొంచెం హట్కే సినిమా మోస్ట్ ఆఫ్ the Anantapur లొకేషన్స్లోనే తీశారు. ఈ సినిమా వస్తే అందరూ ఖచ్చితంగా నవ్వుకొని పోతారు అంతా. ఖచ్చితంగా అందరికీ యూత్ ఎంటర్టైనర్, ఫ్యామిలీస్తో వచ్చినా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు. అది మీ సపోర్ట్ ఉండాలి. అట్ the same time ఇక్కడ ఉన్న యాక్టర్స్ కానీ అందరూ యాక్ట్ చేసినట్టు కాకుండా వాళ్ళు జీవించినట్టు చేసినారనమాట సినిమాలో ప్రతి ఒక్కరు. అది
ఎంత మాత్రం బడ్జెట్ పెట్టారు సినిమా?
అంటే బడ్జెట్ అనేది ఇంకా మేము అంటే యాక్చువల్గా డైరెక్టర్ అంటే ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అంటే వాళ్ళు నాకంతా తెలియదు అలాగా.
ఇంకా వేరేది సినిమా అంటే ఇప్పుడు మామూలుగా మేము తీసేటప్పుడు అదే సినిమా పేరే కొంచెం హట్కే అంటే, హట్కే అంటే కొంచెం పక్క జరగండి అన్నట్టు కాకోకుండా అంటే కొంచెం డిఫరెంట్ అన్నట్టు. సినిమా పేరు కొంచెం హట్కే అంటే కొంచెం డిఫరెంట్ అనేసి, అంటే సినిమానే డిఫరెంట్ అనేసి. ఈ సినిమా ఏంటంటే సినిమా తీసే వాళ్ళపైన సినిమా, వాళ్ళు సినిమా ఎట్లా తీసినారు ఏంది మామూలుగా తెలియదు కదా బయట ఎట్లుంటుంది. దాన్ని ఒక ఒక వైడ్గా చూస్తే చాలా ఫండ్ జనరేట్ అవుతుంది అండ్ మాకు తెలుసు. అంటే అలాంటి క్యారెక్టర్స్ అన్నీ చూసి మేము ఈ స్టోరీని ఎంచుకోవడం అంటే writer at the same time director వాళ్ళిద్దరూ ఒక దానిపైన అనుకొని దీన్నే తీద్దాం అనేసి అనుకున్నారు. అలానే దానివల్ల ఇక్కడ అనంతపూర్లో లొకేషన్స్ సరిపోయి ఇక్కడ షూట్ చేయడము, హైదరాబాద్లో షూట్ చేయడం జరిగింది. At the same time music director మనకి పాపులర్ ఆయన అదేంది చందమామ కానీ కేఎం రాధాకృష్ణ గారు మనకి కంపోజ్ చేశారు.
కేఎం రాధాకృష్ణ.
3 సాంగ్స్ ఉన్నాయి. ఎవ్రీ సాంగ్ is అంటే బాగా వినాల్సినటివి, చాలా బాగున్నాయి సాంగ్స్ కూడా.
మన అనంతపూర్ ఆడియన్స్కి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
Anantapur audience at the same time అందరూ ప్రతి ఒక్కరికి నచ్చే సినిమా ఈ cinema. At the same time ఈ అనంతపూర్ ఆడియన్స్ ఏంటంటే ఇది మన అనంతపూర్లో తీసినారా అన్నట్టు అనిపిస్తుంది. అలా కాకుండా ప్రతి ఒక్క చోట అంటే ఇది అనంతపూర్లోనే ఉందా అన్నట్టు ఉంటుంది. అందుకనేసి అంటే వచ్చి చూస్తే ఇది అనంతపూరేనా అని కొంచెం అట్లా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మన భాష అట్ the same time మన స్లాంగ్ ఉంటుంది. రాయలసీమలో చూపించిన స్లాంగ్ ఇంతకుముందు చూపించింది కాకుండా ఇప్పుడు ఇంకొంచెం బాగుంటుంది అనమాట. అట్లా కొంచెం అథెంటిక్గా ఉంటుంది.
నెక్స్ట్ ఏమన్నా మూవీ ప్లాన్ చేస్తున్నారా?
అంటే దీని తర్వాతనే అదే.
Thank you.
Hi అండి, నా పేరు విద్యాసాగర్. I'm from Anantapur. So ఈరోజు కొంచెం హట్కే ప్రీమియర్ అయింది. Positive was very response was very positive.
పర్లేదు పర్లేదు, సినిమా ట్రిప్ అయితే.
Yeah, ఖచ్చితంగా అనంతపురంలో అంతా వచ్చి చూడాలా, ఖచ్చితంగా ట్రిప్ అవుతారు. అండ్
మీ మూవీలో ఏం రోల్ మీరు?
సర్లేండి, అది
నేను క్రాంతి అని ఒక క్యారెక్టర్ చేశానండి.
అయిపోయింది. అక్కడ సౌండ్ స్టార్ట్.
ఓకే ఓకే.